గ్లాసులు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్, ఏ గ్లాసు రీప్లేస్ కాలే. సింగిల్ ఓనర్ బండి. ముంగట సిల్ టైర్ ఉంది. ఇది కూడా ఓకే. Door original. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, కానీ దీన్ని ఎయిర్ బ్యాగ్ సింబల్ ఇక్కడ నేమ్ కనబడతలేదు. ఖచ్చితంగా సియాజుకు రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి ఏ బండికైనా, వీడిఐ అయినా వీడిఐ ఆప్షనల్ అయినా. ఇంకా కవర్ తీసేయి, కవర్ అటు వారి, మనకే కాళ్ళకు తట్టుకొని కింద పడతాం. ఒరిజినల్ డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది సార్. ఇయ్యో. డిక్కీ గ్లాసు కూడా ఒరిజినల్ బిఎఫ్. స్టెప్ని అయితే జీరో, స్టెప్ని పనికిరాదు. లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. Ciaz VDI plus అండి. ఇక బంపర్కి చిన్న ఇక్కడ ఒక దెబ్బ తాకింది. టైర్లు అన్నీ ఓకే ఉన్నాయి. బండికి రియర్ ఏసీ కూడా ఉంది. డోర్లు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి ఇక్కడి వరకు అయితే. ఇంటీరియర్ కూడా మంచిగానే ఉంది. డోర్ కూడా ఒరిజినల్. బండికి ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, కానీ సింగిల్ ఎయిర్ బ్యాగ్దే కనబడుతుంది. ఇంకొక ఎయిర్ బ్యాగ్ ఇక్కడ నేమ్ ఉంటుంది, కానీ వీళ్ళు ఏదో స్టిక్కర్ వేసినట్టున్నారు, ఆ నేమ్ కనబడకుండా పోయింది. 88,682 కిలోమీటర్ తిరిగింది, 89,000 అనుకోరి. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు బండి. ఇది story. Bumper to bumper original ఉంది, ఎక్కడ ఎలాంటి డెంటింగ్ పెయింటింగ్ లేదు, ఏ పీసు రీప్లేస్ కాలేదు.
టైమింగ్ చైన్ షోరూమ్దే ఉంది సార్. ఇంకొక 60-70 వేల కిలోమీటర్ దాకా టైమింగ్ చైన్ చేంజ్ చేయాల్సిన అవసరం లేదు. ఏబిఎస్ బ్రేక్ ఉంది. అప్రాన్లు ఒరిజినల్ ఉన్నాయి. ఇగో అప్రాన్ రబ్బర్ ఇది. ఇది ఇక్కడ నేను కూడా ఎక్కిన చేసి ఓకే. అడ్డపట్టి ఓకే. ముంగట్ బంపర్ కూడా ఒరిజినలే ఉంది. ఇది కూడా ఒరిజినలే. బానట్ కూడా షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. ఇక్కడ చిన్నగా డెంట్ పడ్డట్టుంది, కానీ ఒరిజినల్ బానట్, ఓపెన్ కాలే. ఇంజన్ ఒరిజినల్ ఉంది. ఓకేనా? ఇక్కడ కొంచెం. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో మారుతి showroom opposite teachers colony, Dharur, Telangana. Phone కొంచెం ఇట్లా తిప్పు. ఈరోజు 15th December 2023 శుక్రవారం. ఈరోజు వీడియో చేస్తున్న ఇది మారుతీ CIAZ VDI plus, single owner బండి, 89,000 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, యాక్సిడెంట్ బండి కాదు. బానెట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం ఒరిజినలే. 2015 June manufacturing, 2015 November registration, 2030 November వరకు జీవితకాలం ఉంటుంది. 2024 ఆగస్టు 12 తారీఖు దాకా బండికి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. వెనకాల టైర్లు 80, 70, 80% ఉంటాయి. స్టెప్ని 0% ఉంది. White colour, 1248 CC diesel engine ఇది. లీటర్కు 24-25 మైలేజ్ ఇస్తుంది. సెడాన్ వెహికల్ మారుతీ సియాజ్ VDI plus ఇది. బండికి రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, కానీ సింగిల్ ఎయిర్ బ్యాగ్దే మనకు కనబడుతుంది. ఇంకో ఎయిర్ బ్యాగ్ దగ్గర వీళ్ళు నేమ్ అది ఎయిర్ బ్యాగ్ది పెద్దగా రాసిరా మరి ఏదో అది కనబడతలేదు. దాని మీదనే ఎయిర్ బ్యాగ్ అని రాసి కూడా ఉంటుంది. షోరూమ్ నుంచి ఇన్బుల్ట్ రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వచ్చింది. ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది. Power steering, power windows, Bluetooth connection, music system, steering controllers, rear AC ఉంటుంది. షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైన్ ఉంది. ఇంకా 70,000 కిలోమీటర్ దాకా టైమింగ్ చైన్ మీద తిరగచ్చు. 70,000 కిలోమీటర్ తర్వాత టైమింగ్ చైన్ చేంజ్ చేసుకోవచ్చు. మారుతీ సియాజు VDI plus Telangana local బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. 2015 ఆరో నెల తయారైంది. 2015 11 నెల రిజిస్ట్రేషన్ అయింది. 2030 11 నెలల వరకు జీవితకాలం ఉంటుంది. 2024 8వ నెల 12 తారీఖు దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. నాన్ యాక్సిడెంట్ బండి, షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. సింగిల్ ఓనర్ బండి. కస్టమర్ ధర 6,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, యాక్సిడెంట్ బండి కాదు. మేము మొన్న 4-5 days back ZDI plus silver colour బండి పెట్టినాం, అది అమ్ముడు పోయింది. ఇది వైట్ కలర్ది మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. ఇది కాక ఇంకోటి 17 మోడల్ ZDI plus ఒకటి ఉంది, 17 మోడల్ VDI optional కూడా ఉంది. మొత్తం సియాజులు నా దగ్గర మూడు ఉన్నాయి. ఇది ఒకటి వైట్ కలరు, రెండు చాక్లెట్ కలర్లు ఉన్నాయి. అంటే బ్రౌన్ కలర్, బ్రౌన్ కలరే కదా, మేము తెలుగులో నషప్ కలర్ అంటాం. ఆ కలర్ రెండు బండ్లు ఉన్నాయి. వైట్ కలర్ ఒక బండి ఉంది. మొత్తం మూడు సియాజులు ఉన్నాయి, ఎనిమిది స్విఫ్ట్ డిజైర్లు ఉన్నాయి, ఆరు మహీంద్రా XUV 500లు ఉన్నాయి, నాలుగు బ్రీజాలు ఉన్నాయి, ఒక రెండు ఆల్టోలు ఉన్నాయి, ఒక టాటా జెస్ట్ ఉంది. ఇక ఈకో స్పోర్ట్స్ రెండు ఉన్నాయి, ఒకటి రెనాల్ట్ డస్టర్ ఉంది, అట్లనే ఒక హోండా జాజ్ ఉంది, ఒక రెనాల్ట్ పల్స్ కూడా ఉంది. బ్రీజాలు చెప్పిన. మొత్తం ఒక 40-50 బండ్లు ఉన్నాయి సార్. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి చూసుకోరి. అందులో మా సొంత బండ్లు రెండు మాత్రమే, మిగతా అన్ని కస్టమర్లే. మా బండి కాక మీరు ఏ బండి కొనుక్కున్నా దానికి మేము బండిని బట్టి కమిషన్ తీసుకుంటాం. 10 లక్షల లోపు బండి అయితే అటు 10,000 ఇటు 10,000 తీసుకుంటాం. 10 లక్షల పైన నుంచి అటు 20,000 ఇటు 20,000 తీసుకుంటాం. ఈ బండి నాది కదా సార్, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కస్టమర్ ధర 6,25,000 చెప్తుండు. మారుతీ CIAZ VDI plus ఇది. 90,000 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఒరిజినల్ బండి, వైట్ కలర్ డీజిల్ బండి, లీటర్కి 24-25 మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర 6,25,000, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడుర్రి. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీల్ ఓకే అయితే మాకు 10,000 కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.